హాయ్ అండి. బియ్యానికి పురుగు పడితే బియ్యంలో ఉన్న సారాన్ని మొత్తం పురుగులు లాగేసుకుంటాయి. అటువంటి బియ్యం తినడం ఆరోగ్యానికి మంచిది కాదు. అటువంటి బియ్యం తినడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా అజీర్తి సమస్యలు కూడా వస్తాయని చెప్తున్నారు నిపుణులు. బియ్యానికి పురుగు పట్టకుండా ఎలా ఇంట్లో స్టోర్ చేసుకోవాలనేది ఈరోజు చూపిస్తాను. నేను ఫాలో అయ్యే టిప్స్ ఇవన్నీను. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి బిర్యానీ ఆకు. ఇది మనకి తక్కువ ప్రైస్లోనే దొరికిద్ది. ఈ ప్యాకెట్ వచ్చేసి ఒక ట్వంటీ లోపే ఉంటుంది. ఈ ప్యాకెట్ తీసుకుని బియ్యంలోకి ఇలా నాలుగు ఆకులు వేసేసుకోవచ్చు. ఇవి బియ్యంలోకే కాదండి, పప్పులు, రవ్వలు, గోధుమలు ఇటువంటి వాటికి కూడా ఈ టిప్స్ పాటించవచ్చు. ఇప్పుడు నేను చూపించే టిప్స్ అన్నీ వాటికి కూడా వేసుకుని వాటిల్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇవైతే ముడి బియ్యం, అంటే ఒక పట్టు బియ్యం. వీటిల్లో తౌడు ఎక్కువగా ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఒక పట్టే పాలిష్ పట్టలేదు కాబట్టి వీటికి పురుగు అనేది త్వరగా వచ్చేస్తుంది బియ్యానికి. లేదు అనుకుంటే రెండో టిప్ వచ్చేసి ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు బియ్యంలో. ఇది కూడా బాగా పనిచేస్తుంది. పురుగు అనేది పట్టదు ఈ ఘాటుకి. మనం మూట కట్టేయాలి. ఇలా వేసినప్పుడు గాలి వెళ్లకుండా తేమ లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా బియ్యానికి తేమ లేనప్పుడే మనకి పురుగు అనేది తొందరగా పట్టదు. అలాగే ఇవి పాలిష్ పట్టిన బియ్యం, ఇందులో కూడా పురుగు పడుతుంది, కాకపోతే నిదానంగా పడుతుంది. ఇందులోకి మనం మూడో టిప్గా వేపాకుని వేసుకోవచ్చు. వేపాకు వేయడం వలన అసలు పురుగు అనేదే రాదు. పచ్చి వేపాకు వేసేయచ్చు, ఎండబెట్టుకుని వేయాల్సిన అవసరం లేదు. పచ్చి వేపాకునే నేను ఇలా వేసేస్తున్నాను. అలాగే ముడి బియ్యంలో కూడా పచ్చి వేపాకునే వేస్తున్నాను. ఇందులో ఉండే మోచర్ కూడా మనకి పురుగులు రానివ్వకుండా చేస్తుంది. అది చేదు ఘాటు వస్తుంది. కాకపోతే బియ్యం క్వాంటిటీకి తగ్గట్టు ఎక్కువ వేసుకోవాలి. ఏదో నాలుగు ఆకులు ఒక రెమ్మ అట్లా వేసుకుని పురుగు పట్టేస్తుందంటే కాదు, ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. ఎండుమిరపకాయలైనా వేపాకైనా ఏదైనా కూడాను. ఇది నేను ఇదివరకు వేసినటువంటి ఆకులు చూసారు కదా, ఎండిపోయినాయి చక్కగా. బియ్యానికి అయితే ఒక్క పురుగు కూడా రాలేదు. చూసారు కదా, ఇదివరకు నేను స్టోర్ చేసిన బియ్యం ఇవి, అంతకుముందు తెచ్చుకున్నప్పుడు. చూడండి, అస్సలు ఒక్క పురుగు కానీ ఏమీ లేదు, మంచిగా ఉన్నాయి బియ్యం అయితే. నేను ఇవే టిప్స్ పాటిస్తాను. ఆల్రెడీ పురుగు పట్టినా కూడాను ఇటువంటివి పాటించండి, పురుగులు అనేవి పోతాయి. చక్కగా ఇలా మంచిగా ఎక్కువ క్వాంటిటీలో వేపాకు వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటేనే మనకి పనిచేస్తుంది. ఏదో ఒక రెమ్మో నాలుగు ఆకులో వేస్తే కాదండి, బియ్యానికి క్వాంటిటీకి తగ్గట్టు ఒక బియ్యానికి తగ్గట్టు ఒక క్వాంటిటీ అన్నా మనం వేపాకులు లాంటివి ఇటువంటివి వేయాలి. ఇది మనకి ఈజీగా దొరుకుతుంది. వేప చెట్లు ఎక్కడైనా ఉంటాయి. చక్కగా వేపాకు మంచిగా పనిచేస్తుంది. లేదు ఆల్రెడీ బియ్యానికి పురుగులు పట్టాయి అనుకుంటే వేపాకు ఎండుమిరపకాయలు కూడా కలిపి వేయండి, మంచిగా పురుగులు అనేవి పోతాయి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ఇవి చాలా ఘాటుగా ఉంటాయి. ఈ కర్పూరం బిళ్ళల్ని ఒక టిష్యూలో ఇలా వేసి ఇలా పొట్లంలా కట్టేసి బియ్యం డబ్బాలో పెట్టేసినా కూడాను పురుగులు అనేవి పట్టవు. ఇవి ఘాటు ఘాటు ఎక్కువగా ఉంటాయి ఇవన్నీను, వీటికి పురుగులు రానే రావు. ఇంకో నెక్స్ట్ టిప్ వచ్చేసి లవంగాలు ఉంటాయి కదండి, ఈ లవంగాలను కూడా టిష్యూలో వేసి అలాగే మూట కట్టేసి వీటిని కూడాను బియ్యం డబ్బాలో పెట్టేసుకుంటే మనకి పురుగులు అనేది పట్టవు. ఇవన్నీ ఘాటు ఉత్పత్తి చేస్తాయి, ఇవి క్రిమి నాశనంగా పనిచేస్తాయి. చక్కగా వీటిని బియ్యం డబ్బాలో పెట్టేసుకోండి. ఇలా వీటిని పొట్లం కట్టక్కర్లేదు, ఇలా పెట్టేస్తే సరిపోతుంది. లేదంటే ఇలా బియ్యంలో వేసేసుకున్నా కూడాను పురుగు అనేది పట్టదు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం వెల్లుల్లిపాయలు తీసుకొచ్చుకుంటాం కదండి ఇంట్లోకి, ఎలాగో వీటిని పక్కన పెట్టుకుంటూ ఉంటాం. అదేదో బియ్యంలో పెట్టేస్తే పురుగు అనేది పట్టదు, మళ్ళీ వీటిని మనం యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వీటికి కూడా పురుగు అనేది అస్సలు పట్టదు. ఈ టిప్స్ అన్నీ నచ్చితే ఫాలో అవ్వండి, నేను ఫాలో అవుతాను కాబట్టి చెప్తున్నాను. లేదు బియ్యం ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయంటే బోరిక్ యాసిడ్ అనే ఒక పౌడర్ దొరుకుతుంది బయట, అదైనా తెచ్చుకుని మీరు కలుపుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.